నేను మీ రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనమైన అంశాన్ని అందరూ చూస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఢిల్లీ నుండి ఫోన్ వచ్చింది. సామాన్లు అందించిల్లు. సార్కి అప్పుడే గొంతులో వణుకు మొదలైంది. ఏం చేయాలో అర్థం కాక దిక్కులన్నీ బిక్కటిలేలా పలు రాష్ట్రాలలో సారు పర్యటన కొనసాగుతుంది. ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, రేవంత్ రెడ్డికి సంబంధించిన సమాచారం ఏం జరుగుతుంది అనే విషయానికి సంబంధించి మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం చేస్తా. తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అయితే లేడు. తెలంగాణ రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాలలో ప్రచారం చేస్తున్న ఈ పెద్ద మనిషి మరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏం చేస్తున్నాడు, ఏం కథ అనేది కూడా ఒకసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ముఖ్యమంత్రి గారు అందుబాటులో లేరని తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయం ఏంది, కర్ణాటక రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో సారు పాల్గొన్నాడండి. కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి ఎన్నికల ప్రచారంలో చాలా బిజీగా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చచ్చిపోతా అంటే పట్టించుకోలే. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఓ పక్కన అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటే కూడా తెలంగాణ ప్రజలకు సంబంధించి అది కూడా పట్టించుకోని పరిస్థితి కనబడ్డది అంటే ఒకసారి మీరే ఆలోచించుకోరు. ఇక పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి సంబంధించిన సమాచారం ఏంటంటే ఢిల్లీ నుండి నోటీసులు అందినాయి. ఆ నోటీసులు ఎందుకు అందినాయి, ఏం చేసిండు, గతానికి సంబంధించి కూడా ఏం చేసిండు, ప్రతి అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. మీరైతే ఈ వీడియోను ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ప్రస్తుతానికి సంబంధించి YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వాస్తవాలను నిజాలను నిర్భయంగా చెప్పే ఒక వైఆర్టీవీ మాత్రమే ఉన్నది కాబట్టి క్లారిటీగా చెప్తున్నా. ఇగో మీరు అందరు చూడురి, ఇక్కడ మీ అందరికీ ఒక ఫోటో కనబడుతుంది. ఆ ఫోటోకు సంబంధించిన అంశం ఏంది, దానికి సంబంధించిన ఎపిసోడ్ ఏంది అనేది ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. తెలంగాణ బిడ్డలారా అందరు చూడురి. ఇగో ఇక్కడ ఒక ఫోటో కనబడుతుంది కదా, ఏంది ఇది అని ఆసక్తికరంగా మీరు చూడాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఏం జరుగుతుంది, ఏం కథ, ఆ ఫోటోకు సంబంధించిన వాస్తవాలు ఏంటి అనేది ఒకసారి మీరు చూడుర్రి. ఇక్కడ ఒక పేపర్ ఉన్నది. పేపర్ మీద కొన్ని పేర్లు రాసిచ్చేసి సిగ్నేచర్స్ తీసుకొని పంపిస్తున్న పరిస్థితి కనబడ్డది. ఏం జరిగింది అంటే క్లియర్గా మీరు అందరు చూడొచ్చు. ఇగో ఏమయ్యా రేవంత్ రెడ్డి, ఫేక్ వీడియోల సృష్టికర్త ఎట్లుంటాడో మీకు తెలియదు కదా, చెప్తా. చాలా పెద్ద స్టోరీ ఇది, తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలవాలి. రేవంత్ రెడ్డి ఎట్లా తొక్కుకుంటూ వచ్చిండో ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మీ అందరికీ అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి యొక్క అసలు రూపం కూడా మీకు బయటపడుతుంది. ఎందుకంటే నిన్నగాక మొన్న మా జర్నలిస్టులందరూ పాపం వాళ్ళకేం తెలుసు రేవంత్ రెడ్డి నిజస్వరూపం తెలియక అడిగిపోయి ప్రెస్ మీట్ అనగానే కూకున్నారు. అడ్డగోలు ప్రశ్నలు అడిగితే ఆయన అడ్డగోలుగా మహిళలను చూడకుండా కూడా రామాయణం ఎంత అద్భుతంగా, భూత పురాణం ఏ విధంగా మొదలు పెట్టిండో మీ అందరికీ తెలిసిన విషయమే. సో రేవంత్ రెడ్డి ఏమన్నాడు, పాయింటే ఎందుకు వేసుకోవాలి, డ్రయర్ వేసుకుని తిరగొచ్చు కదా అని కూడా మహిళా జర్నలిస్ట్ అని చూడకుండా మాట అన్నది విషయం తెలుసు. దాంతోపాటు వాళ్ళ సెక్యూరిటీ ఏంది తాకరాని చోట తాకడం, కిట్ అంతా కింద పడడం, ఎక్విప్మెంట్కు సంబంధించిన విషయం కూడా చూస్తారు. అయితే రేవంత్ రెడ్డికి సిఆర్పిసి నైన్టీ వన్ కింద నోటీసులు జారీ. ఇప్పుడు భయం అవుతుంది, వణుకొస్తుంది గొంతులో, గొంతులో రేవంత్ రెడ్డికి వణుకొస్తుంది. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం మీద ప్రశ్నించిన వానికి నోటీసులు ఇస్తే ఎట్లుంటుందో ఆయనకు తెలియదు కదా. ఇప్పుడు అనుభవిస్తాడు. ఈయన ఏమేం చేసిండో ఒక్కొక్కటి బయటకు వస్తుంది. ఇదొక్కటే కాదు, మీ అందరికీ చెప్పిన కదా, భవిష్యత్తులో రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో బట్టబయలైతే ఆయన నూట యాభై రోజుల పరిపాలనకు ముగింపు ఉంటుంది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోరని చెప్పినా అదే జరుగుతుంది. ఇగో సిఆర్పిసి నైన్టీ వన్ కింద జారీ, మే ఒకటిన విచారణకు రావాలని ఆదేశం. మే ఒకటో తారీఖు ఢిల్లీకి రా. సోషల్ మీడియాలో సోషల్ మీడియా ఇన్ఛార్జ్ సతీష్తో పాటు మరో ఇద్దరికి అమిత్ షా మార్పింగ్ వీడియో షేర్ చేసినందుకు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడ్డది. మరి దీంట్లో ఒకటే లాజిక్ ఉన్నదంటే దీనిలో భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఒకటి ఏంది అంటే కాంగ్రెస్ బీజేపీ ఒకటే, బీజేపీలోకి రేవంత్ రెడ్డి పోతున్నాడనే ప్రచారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా నాలుగు కోట్ల మందికి ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు దాన్ని ఎట్లా టాపిక్ డైవర్షన్ చేయాలి, దాన్ని ఏ విధంగా మార్చాలి, దాని యొక్క వ్యూహకర్త ఒకటి ఉన్నది దీంట్లో. ఇంకోటి దీంట్లో ప్రధానమైన అంశం మీ అందరికీ తెలియని విషయం కాదు, గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, నల్గొండ జిల్లాకు సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడకు సంబంధించిన ఏంది వాళ్ళ ఏది వాళ్ళ సతీమణి, ఈయన ఇద్దరు కూడా ఎమ్మెల్యేలే, మీ అందరికీ తెలిసిన విషయం. ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద సోషల్ మీడియా టీం రేవంత్ రెడ్డికి సంబంధించిన పర్సనల్ పర్సనల్ సోషల్ మీడియాలో ఏంది అంటే ఆయన మీద కుట్రలు చేయడం, కుతంత్రాలు చేయడం, ఎక్కడ సీఎం అభ్యర్థిగా అయితాడేమోనని భయపడి విస్తృతంగా ఆఖరికి ఉత్తమ్ కుమార్ రెడ్డి పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంటే నెంబర్ వన్, సొంత పార్టీ నేతలనే సోషల్ మీడియాలో అబద్ధపు ప్రచారం చేయించిన ఘనత రేవంత్ రెడ్డికి. ఇక రెండోది, దీంట్లో బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని తేటతెల్లమైపోయింది. ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఇప్పటికీ వరుసగా నాన్ స్టాప్ గా నైన్టీ ఎంఎం రాడ్లు దించుతూ బుల్లెట్లను ఎట్లా అంటే ఇక మళ్ళా మామూలుగా ఉండదు, పోకిరి సినిమాలకు మించి బుల్లెట్లు దించుతా ఉంటే కూడా ఏ ఒక్కరూ స్పందించలే, ఏ ఒక్కరూ ఖండించలే, ఏ ఒక్కరూ కూడా మాట్లాడలే. నెంబర్ టూ. నెంబర్ త్రీ, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగింది? కేసీఆర్ అనే వ్యక్తి బస్సు యాత్ర చేయడంతో ఆ ప్రభంజనం తట్టుకోలేకపోతుంది బీజేపీ. బీజేపీకి అడ్డుకట్టేసిన మొనగాడు హీరో ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఆయన ప్రభంజనం ఆపడానికి ఇదొక ఎత్తుగడ. ఇక నాలుగో అంశం, మరి నిజంగానే ఇక్కడ వీళ్ళకి ఇచ్చిన నోటీసులకు సంబంధించి నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుందంటే అబద్ధపు ప్రచారం అనేది జరుగుతుంది అనేది క్లియర్ కట్. ఎవరు ఏమన్నా అనుకోరి, ఇది నిజం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సొంత పార్టీకి సంబంధించిన నేతలే గతంలో పొన్నాల లక్ష్మయ్య మీద, ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద, ఆ తర్వాత కోమటిరెడ్డి బ్రదర్స్ మీద, ఆ తర్వాత రాష్ట్రం ఏర్పడింది, అంటే మన వాళ్ళ ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఆగిందంటే లేదు. మొట్టమొదటిసారిగా ఖమ్మం జిల్లాకు సంబంధించి సీతక్కదా సీతక్క విషయంలో ఇసుక లారీల వ్యవహారం, ఆ తర్వాత పొన్నం ప్రభాకర్ ఆడియో రిలీజ్, ఇట్లా రకరకాలుగా కూడా బయటపడ్డ విషయాన్ని మనందరం చూసాం. ఆ తర్వాత తస్లిమాకు సంబంధించిన ఆస్తులు ఏసీబీ దొరకడం, ఇదంతా కూడా అవినీతి నిరోధక చట్టానికి సంబంధించి అన్నీ కూడా బట్టబయలైన పరిస్థితి కనబడింది. అంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి గతంలో సొంత పార్టీ నేతల మీద వాళ్ళ మీద అసత్య ప్రచారం చేసిండు అనేది తేటతెల్లమైపోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వయానా కూడా నాకు తెలిసి బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ పోలీసులను ఆశ్రయిస్తే వాళ్ళు వచ్చి దాడులు చేసిన పరిస్థితి చూసాం. అంటే రేవంత్ రెడ్డి అసత్య ప్రచారం ఎంత అద్భుతంగా చేస్తాడో నెంబర్ వన్. ఇక నెంబర్ టూ ఏంది అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలందరినీ మభ్యపెట్టడానికి, వాళ్ళందరినీ కూడా ఉసిగొల్పడానికి. ఇది మీరు ఒక సినిమా చూసే ఉంటారు, మొన్ననే ట్రైలర్ రిలీజ్ అయి ఉండే. ఒక నిజాన్ని ఇది అబద్ధం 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 అని ప్రచారం చేయించడంలో దిట్ట రేవంత్ రెడ్డి టీం. దానితో పాటు కాళేశ్వరం మీద కూడా గదే జరిగింది. కాళేశ్వరం మీద కూడా అసత్య ప్రచారం చేసిర్రు ఈ దొంగలు. ఇక రేవంత్ రెడ్డి ఎపిసోడ్ ఏందో కూడా మీకు క్లారిటీగా చెప్తున్నారు. మొత్తానికి రేవంత్ రెడ్డికి నాకు తెలిసి ఇది సెకండ్ టైం ఓటుకు నోటు కేసు కూడా ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్ అదే, మేబీ జూన్ ఆర్ జూలైలో సార్ది ఖచ్చితంగా కూడా ఆ నిజాలన్నీ కూడా ఒక ఏంది భద్రపరిచి ఉన్నది. లాస్ట్ చివరి ఆఖరి అవకాశం ఇచ్చిళ్ళు. నెక్స్ట్ ఆ కేసు కూడా ఉన్నది. దీంట్లో సిఆర్పిసి నైన్టీ వన్ కింద మొత్తానికైతే జారీ చేసిళ్ళు. మే ఒకటిన విచారణకు రావాలని ఆదేశం చేసిర్రు. సోషల్ మీడియా ఇన్ఛార్జ్ సతీష్ తో పాటు మరో ఇద్దరికి అమిత్ షా మార్పింగ్ వీడియో షేర్ చేసిన. అసలు ఏం జరిగింది, ఎందుకు మార్పింగ్ చేయాల్సి వచ్చిందంటే నేను చెప్తా ఇనురు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వీడియో మార్పింగ్ కేసులో గాంధీ భవన్ కు చెందిన ముగ్గురికి ఢిల్లీ పోలీసులు సమాన్లు జారీ చేశారు. పాపం కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు జాలెక్కువ, కరుణ ఎక్కువ, ఆప్యాయత, అనురాగం, మానవత్వం అన్నీ కలగలిపిన వ్యక్తి. ఎందుకంటే ఆయన సుదీర్ఘ ప్రయాణం నిన్న మొన్నట్టుండి కాదు కదా, కొన్ని సంవత్సరాల నుంచి ఆయన ప్రయాణం కొనసాగింది. సో అలాంటి గొప్ప నేత ఏంది అంటే అన్నింటినీ పట్టించుకోడు ఆయన. చాలా మంది ఆయన మీద విష ప్రచారం చేసినప్పుడు పట్టించుకోలే. కాకా బహకా ఛానళ్ళు అని మొన్న స్వయాన కూడా కేసీఆర్ నోట వచ్చిన పరిస్థితి కనబడ్డది. దాంతో పాటుగా కేసీఆర్ అనే వ్యక్తి ఏం చేసిండు, చాలా వాటిని పట్టించుకోకుండా లైట్ తీసుకున్నాడు. ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా అసత్యాల ప్రచారానికి సంబంధించి తిప్పికొట్టలేకపోయింది, నెంబర్ వన్. అయితే ఢిల్లీ పోలీసు వాళ్ళు ఏంది తక్కువ వాళ్ళు అనుకుంటుర్రా? పోలీసు వ్యవస్థ అనేది ఇక్కడ అంటే నువ్వేం చెప్తే అది వింటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన మీద అక్రమ కేసులు బనాయించులు, విచారణ పిలిచిలు, ఏముంటుంది అలా లొట్ట పీసు కంటెంట్ ఉంటే కదా, లేదు. సో ఏం జరుగుతున్నది అనేది మనకు తెలుసు. ఢిల్లీ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి తెలంగాణకే ఎందుకు వచ్చిల్లు అనేది మీ అందరికీ డౌట్ రావాలి. పోలీసులు తెలంగాణకు వచ్చి మళ్ళీ అది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి నోటీసులు ఇచ్చి ఆయనతో పాటు మరో ఇద్దరికి ఇచ్చిల్లంటే దీంట్లో కుట్ర దాగి ఉన్నదా, లేకపోతే నిజానికి రేవంత్ రెడ్డి అంత ఘోరంగా కూడా అసత్య ప్రచారం చేస్తాడా, లేకపోతే పార్టీకి సంబంధించిన మైలేజ్ కోసం అట్లా చేసిండా అనేది మీకు తేట తెల్లం కావాలి. చెప్తా ఇప్పుడు దీంట్లో తెలంగాణ బిడ్డలారా దయచేసి మన కేసీఆర్ బాపు ప్రచారం చేస్తుండు, ఖమ్మంలో అది నడుస్తుంది. వీళ్ళు అసత్య ప్రచారాలతోని మరొక్కసారి టాపిక్ డైవర్షన్ అనేది ఎత్తుగడేస్తున్నారు అనేది కూడా మైండ్లో పెట్టుకోరి. ఇది దొంగ లంగ ఏంది అనేది నేను తేట తెల్లం చేస్తా, బట్టలు ఇప్తా, don't worry. చూడు రిగా, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వీడియోలకు సంబంధించి మార్పింగ్ కేసులో గాంధీ భవన్కు చెందిన ముగ్గురికి ఢిల్లీ పోలీసులు సమన్లు జారీ చేశారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేరిట వైరల్ అవుతున్న కొన్ని నకిలీ వీడియోలపై ఢిల్లీ పోలీసులు ఆదివారం కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. గాంధీ భవన్ నుంచే సోషల్ మీడియాలో వీడియోలు షేరింగ్ జరిగిందని భావిస్తున్నారు. సిఆర్పిసి ఎంత అమిత్ షా వీడియోలో మార్పింగ్ చేశారంటూ బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రిజర్వేషన్లలో చూడు, రిజర్వేషన్లపై అమిత్ షా మాట్లాడిన మాటలను మార్పింగ్ చేశారని పేర్కొన్నారు. మార్పింగ్ దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అన్నారు. బీజేపీ నేతలు ఇచ్చిన ఫిర్యాదుతో సైబర్ క్రైమ్ పోలీసులు IT act కింద కేసులు పెట్టారు. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వీడియోలను ఎత్తివేస్తామని ఏంది ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఇగో చూడు మొత్తం రిజర్వేషన్లు ఎత్తివేస్తామని ఎడిటింగ్ చేసి ప్రసారం చేసినట్లుగా ఒక వీడియో వైరల్ అవుతుంది. ఎస్సీ ఎస్టీ ఓబీసీకి సంబంధించిన ఈ వీడియో వైరల్ కావడంతో వీళ్ళు ఏం చేసిల్లంటే పూర్తి స్థాయిలో సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించారు. ఈ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించినప్పుడు ఎవరు, వాళ్ళ పార్టీ బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి పోలీసులను ఆశ్రయించిండు. పోలీసులను ఆశ్రయించడంతో పూర్తి స్థాయిలో వాస్తవాలనేది పోలీసులు ఎంక్వైరీ మొదలుపెట్టిలు. ఎక్కడి నుండి జరిగింది, ఏం కథ అనేది ఇప్పుడు అసలు స్టోరీ చెప్తాను.
జర జాగ్రత్త తెలంగాణ బిడ్డలారా, గాబరా పడకుర్రి, పరిశాన కాకుర్రి. దొంగలు దొంగలు ఊళ్ళు వంచుకుంటున్నారు, ఓ కుట్ర జరుగుతుంది. మళ్ళొక్కసారి కేసీఆర్ చేస్తున్న ప్రచారం ప్రభంజనం చూడలేక టాపిక్ డైవర్షన్. ఈడ తెలంగాణలో మీరు గుర్తుపెట్టుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మొదటి అంశం ఏది, నైన్టీ వన్ సిఆర్పిసి కింద సమాన్లు జారీ చేసిళ్ళు. రెండోది మే ఒకటో తారీఖున విచారణకు హాజరు కమ్మన్నారు. మూడోది గాంధీ భవన్కు సంబంధించి ముగ్గురు వ్యక్తులకు ఇచ్చిళ్ళు. నాలుగోది గాంధీ భవన్ నుంచే వీడియోలు షేర్ అయినాయి అని చెప్పిర్రు. ఐదోది సీఎం రేవంత్ రెడ్డితో సహా ముగ్గురు అటెండ్ కావాలని చెప్పిళ్ళు. ఆరోది తెలంగాణలోని ఆ సైబర్ క్రైమ్ కు ఫిర్యాదు చేసిళ్ళు. ఏడోది పూర్తి స్థాయిలో కూడా IT ఏదైతే ఇక్కడ సైబర్ క్రైమ్ కు సంబంధించి IT act కింద కేసులు నమోదు చేసిళ్ళు. మొత్తానికి ఏంది, దొంగలు దొరికిళ్ళు. ఇది క్లియర్ కట్. ఇది ఈ ఎపిసోడ్లో జరిగిన పరిణామం. సరే, దీన్ని మీరు నమ్ముతారా నమ్మరా మీ ఇష్టం. ఇక్కడ ఏంది, ఆ నైన్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేసి, ఎందుకంటే అమిత్ షా మాట్లాడిన వీడియోను ఒక ఫేక్ వీడియోను దాన్ని తయారు చేసి సర్క్యులేట్ చేయడం వల్ల అది not only Telangana, మొత్తం దేశవ్యాప్తంగా కూడా వైరల్ అవుతున్న సందర్భాన్ని గుర్తించింది. ఎక్కడి నుండి వచ్చిందంటే గాంధీ భవన్ నుండి వచ్చింది. ఈ గాంధీ భవన్ నుండి ఎవరు తీసుకొచ్చిళ్ళు అంటే ముగ్గురు వ్యక్తులు దాన్ని షేర్ చేయడం మొదలుపెట్టిళ్ళు. దాంతో పాటుగా ఈ షేరింగ్ కు సంబంధించి బీజేపీకి సంబంధించి దొరకవచ్చింది. దొరకవచ్చి ఏం చేసిల్లంటే సైబర్ క్రైమ్ లో ఫిర్యాదు చేసింది. వాళ్ళు IT act కింద పెట్టిళ్ళు. దీంతో పాటు ఇప్పుడు సమాన్లు ఇచ్చి మేము ఒకటో తారీఖు విచారణ గమ్మని చెప్పిళ్ళు. ఇక దొంగలు దొరికిర్రు అనేది ఒకటి ప్రధానమైన అంశానికి సంబంధించి మనం చూస్తాం. రేవంత్ రెడ్డి దీంట్లో ప్రధానంగా కూడా రేవంత్ రెడ్డికి ఇవ్వడానికి ప్రధానమైన కారణం ఏంటి అనేది చూద్దాం. ఈ ఎపిసోడ్ ఇంతటితో ఇంతటితో దీన్ని క్లోజ్ చేద్దాం. ఇక్కడ ఏంది అనేది ఏంది వీడియో మార్పింగ్, దాంతో పాటు కేసులు ఇతరత్ర అన్ని చూసుకుంటూ వచ్చాం. ఇక ఇక్కడ చూడాల్సిన విషయం మీకు ఇంకొకటి ఉన్నది. ఏంది దీంట్లో తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ప్రధానంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, ఏం జరుగుతున్నది ఏం కథ అనేది మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఏం జరిగింది అసలు ఏం కథ పూర్తి స్థాయిలో కూడా మీరు అందరు చూసిళ్ళు. వాస్తవాలు కూడా తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. ఏం జరుగుతుంది ఎట్లెట్లున్నది అనేది కూడా చూస్తున్న విషయం చూస్తారు. ఒకటి, బీజేపీలోకి రేవంత్ రెడ్డి వెళ్తున్నాడు. ఎప్పుడు? పార్లమెంట్ ఎన్నికల తర్వాత. ఇది ఎవరు చెప్పారు? తెలంగాణ ప్రజలు చెప్పలే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చెప్పలే, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ పక్ష నేత అయిన ఎలేటి మహేశ్వర్ రెడ్డి గత యాభై రోజులుగా వరుసగా ప్రెస్ మీట్లు పెడుతూ సంచలనం రేపుతా ఉంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక్కరు కూడా దీని మీద స్పందించిన దాఖలాలు లేదు. ఆఖరికి ఇప్పటికీ నిజామాబాద్కు సంబంధించిన ఎంపీ అభ్యర్థిగా ఉన్న ధర్మపురి అరవింద్ స్వాగతం పలుకుతూ స్వయానా కూడా తాను ప్రెస్ మీట్ లో చెప్పిన దాఖలాలు చూసాం. ఇంకొకటి ఏంటి అంటే తెలంగాణ బిడ్డలారా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఏంటి అంటే బీజేపీకి కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ కాదు. దీంట్లో రేవంత్ టీంకు సంబంధించి రేవంత్ టీంకు సంబంధించి ఏం జరిగింది అంటే మీ అందరికీ తెలిసిన విషయంలే, కారు స్పీడుకు ఎవరు తట్టుకోలేకపోయారు. ఇప్పుడు కారు ఎంత టాప్ గేర్లో నడుస్తుంది, కారు స్పీడు ఎట్లా అంటే బస్సు యాత్రతోని టాప్ గేర్లో నడవడంతో మొదటి స్థానంలో ఉంది. దాదాపుగా ఇప్పటి వరకు సర్వేలు కానీ ఇతరత్ర కానీ రిపోర్టు ప్రకారం ఏంటంటే మూడో స్థానం నుండి డైరెక్ట్ మొదటి స్థానంకి వచ్చింది, రెండో స్థానంలో బీజేపీ ఉంది, మూడో స్థానానికి కాంగ్రెస్ పడిపోయింది. ఎందుకు పడిపోయింది అంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి బీ కాంగ్రెస్ పార్టీ నుండి బీజేపీకి వెళ్తున్నాడు అనడం ఒకటి, దాంతోపాటు బీజేపీ నేతలు స్వయానా స్వాగతం పలకడం, వరుస ప్రెస్ మీట్లు పెట్టినా కూడా కాంగ్రెస్ నేతలు ఎవరు కూడా స్పందించకపోవడం ఒకటి అంశం. అంటే ఇక్కడ ప్రచారానికి సంబంధించి ఇప్పటి వరకు మీరు ఇతర రాష్ట్రాలకు సంబంధించి అంటే నిన్న మొన్న వాటి వరకు జరిగిన ఫలితాలలో ఏం జరిగింది అనేది కూడా మీ అందరికీ తెలిసిన విషయం. ఏంది అంటే కొన్ని రాష్ట్రాలలో పోలింగ్ అనేది పడిపోయిన పరిస్థితి చాలా వరకు తగ్గింది. తగ్గడంతో వాళ్ళు ఆశించిన స్థానాలలో బీజేపీ అధికారంలోకి వస్తుందా రాదా అనేది డౌట్ కూడా వాళ్ళ యొక్క మొదలైంది అనేది ప్రధానంగా కూడా చెప్తున్నారు. వాస్తవానికి రెండు వందలు కూడా దాటుతాయా లేదా అనేది క్వశ్చన్ మార్కు. దేశంలో సంకీర్ణ ప్రభుత్వం కూడా వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్న పరిస్థితి చూస్తారు. సో ఇలాంటి పరిస్థితులలో గులాబీ బాస్కు సంబంధించి కారు టాప్ గేర్లో తెలంగాణ ప్రజలు బ్రహ్మరథం పట్టడంతో పాటు ఎటువైపు చూసినా గులాబీమయం కావడంతో ఇది ఒక స్కెచ్ అనుకోవచ్చా? ఇది తెలంగాణ ప్రజల ముందు ప్రశ్నగా పెడుతున్నా, దానికి సమాధానం మీరే వెంకలాడుకోవాలి. ఇక దీనితో పాటు నెంబర్ టూ ఒకటి, ఇప్పుడు ఆల్రెడీ ఎన్నికల కోడ్ ఉన్నది. ఎన్నికల కోడ్కు సంబంధించి ఢిల్లీ పోలీసులు వచ్చిళ్ళు, అంటే ఢిల్లీకి సంబంధించిన పోలీసులు రావడం అంటే ఎలక్షన్ కమిషన్ కు సంబంధించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలి. ఇది ఎక్కడి నుండి వచ్చింది? ఇక్కడ సైబర్ సైబర్ క్రైమ్ లో ఫిర్యాదు చేస్తే అక్కడి నుండి నోటీసులు వచ్చినాయని ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి. ఇక మూడోది, రేవంత్ రెడ్డి తెలంగాణలో లేడు, ప్రస్తుతం కర్ణాటక ఇతర రాష్ట్రాలలో ఆయన ప్రచారం చేయూపుతూ తిరుగుతున్న పరిస్థితి కనబడ్డది. ఇది మూడో అంశం. సో నాలుగో అంశం ఏంటంటే ఇక్కడ బీజేపీ కానీ ఆల్రెడీ ఇతర రాష్ట్రాలలో పోలింగ్ తగ్గిపోవడంతో సమస్యగా బీజేపీకి మారింది. ఇక తెలంగాణపై పట్టు పెట్టడానికి. రెండోది కాంగ్రెస్ కు సంబంధించి అయోమయం ఉన్నది, దీంట్లో ఏక్నాథ్ షిండేలు ఉండడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి కనబడ్డది. ఇక మూడోది వచ్చేసి రేవంత్ రెడ్డికి సంబంధించి వెన్నుపోటుదారులు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక మొత్తానికి రేవంత్ రెడ్డికి ఆల్రెడీ గతంలో మీ అందరికీ తెలిసిన విషయమే, ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన ఫేక్ వీడియోలను సృష్టిస్తే స్వయాన కూడా బహుశా ఆయన జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ ఏదో ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం, వాళ్ళు వచ్చి వీళ్ళ IT మీద దాడి చేయడం, దాంట్లో కొన్ని స్వాధీనం చేసుకోవడం, అరెస్టు చేయడం, ఇవన్నీ కూడా జరిగిన సంఘటనలు మనందరం కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే చర్చ. రేవంత్కు సంబంధించిన అభిమానులు కానీ రేవంత్కు సంబంధించిన వాళ్ళు ఎవరైనా పరిస్థితి ఒకటే. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఆల్రెడీ గతంలో కూడా తప్పు చేసిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి విషయంలో బయటపడ్డ దొంగ, బహిరంగంగానే అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే మాట్లాడిల్లు, నా మాట కాదు, నాది నా మాటగా మీరు తీసుకోవద్దు, అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గతంలో మాట్లాడిన మాట. ఇక రెండోది ఏంది అంటే సొంత పార్టీకి సంబంధించిన నేతలది గతంలో విపక్షంలో ఉన్నప్పుడు బయటపడ్డది, దాంతో పాటు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా బయటపడ్డ పరిస్థితి కనబడ్డది. ఎందుకంటే కొన్ని వీడియోలు రావడం, కొన్ని ఆడియోలు రావడం సంచలనంగా మారిపోయింది. ఇక మూడోది వచ్చేసి ఏకంగా జాతీయ అంటే బీజేపీ పార్టీకి సంబంధించి అమిత్ షా నుంచి అంటే ఢిల్లీ నుండి పోలీసులు రావడం అనేది కాస్త ఇక టాపిక్ డైవర్షన్ అని కూడా అనుకోవచ్చు. ఎందుకు అంటే తెలంగాణలో ఏం నడుస్తుంది, కారు టాప్ గేర్లో దూసుకుపోతుంది, కారు ఇన్నాళ్ళు పంచర్ అయింది, షెడ్డు పోయిన అన్నోళ్ళు అందరి మూతికి తాళాలు కాదు కుట్లేసిర్రు. ఇప్పుడు కుట్లేసిర్రు మొత్తం కుట్లేయడంతో తెలంగాణలో ఏం జరుగుతుందంటే కేసీఆర్ ప్రభంజనం కొనసాగుతుంది. బాపు నువ్వే రావాలి అంటూ తెలంగాణ ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా చెప్తున్న విషయాన్ని కనబడదు. సో ఇలాంటి పరిస్థితులలో టాపిక్ డైవర్షన్ కూడా అనుకోవచ్చు. ఎందుకంటే టాపిక్ కు సంబంధించి డైవర్షన్ చేయడానికి సంబంధించి కూడా ఒక చర్చ కొనసాగుతుంది అనుకోవడంలో కూడా ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే టాపిక్ డైవర్షన్ ఎందుకు వస్తుంది ఇక్కడ అంటే కేసీఆర్ కు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ప్రభంజనం కొనసాగుతున్నప్పుడు ఆల్రెడీ బీజేపీలోకి వెళ్తున్నాడు వస్తున్నాడని సొంత పార్టీ నేతలకు సంబంధించి చెప్పినప్పుడు సో ఖచ్చితంగా కూడా ఇది బీజేపీ వ్యూహమై ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డి ఇంటర్నల్ కు సంబంధించి వీళ్ళ యొక్క డ్రామాగా కూడా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడదు. కాబట్టి తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంది అంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్న వ్యూహాత్మకమైన అంశం ఏంది అంటే టాపిక్ డైవర్షన్ కూడా అయ్యి ఉండొచ్చు అనేది మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన బిడ్డలందరూ కూడా ఆలోచిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకో ప్రధానమైన అంశం ఏంటంటే రేవంత్ రెడ్డికి సంబంధించి ఇప్పటికే సమాన్లు జారీ కావడంతో నైన్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు అయితే జారీ చేయడంతో సారు మాట్లాడడానికి కొద్దిగా భయపడుతున్నాడు, తన కంఠస్వరంలో కూడా మార్పు వచ్చిందని రాజకీయ విశ్లేషకులు అప్పుడే చెప్పుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే మనకు సంబంధించిన విషయాన్ని మనం ఆల్రెడీ చూసాం. ఎందుకంటే నోటీసులు అనగానే తాను కాస్త భయపడుతున్నట్టుగా కూడా కనబడుతున్న విషయాన్ని కూడా మీకు వినబడతా, ఆయన కంఠస్వరం కూడా మారింది ఒకటేసారి. మరి బీజేపీ రేవంత్ రెడ్డికి సంబంధించిన స్కెచ్చా, ఆల్రెడీ వీళ్ళకి సంబంధించి వస్తున్నాడు అని పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగానైనా బీజేపీని గెలిపించుకోవడానికి ఒక డ్రామానా లేకపోతే ఇంకేదన్నా అయి ఉండొచ్చా, అది బీజేపీ నేతలు చెప్పాలి. ఇటు మరోవైపు ఎవరు చెప్పాలి మీ అందరికీ తెలుసు కదా, ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా చెప్పాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుర్రి. ఇక ఒకసారి ఈయన కంఠస్వరం వినర్రి నోటీసులు వచ్చిన తర్వాత.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. అందుకే ఈరోజు ఈరోజు మీరు ఆలోచన చేయండి, పోయిన ఎన్నికల్లో కర్ణాటక రాష్ట్రంలో.
కర్ణాటకలో చెప్తుండు సారు. సో పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయి అంశానికి సంబంధించి మనం చూస్తున్నాం. సో మొత్తానికి తెలంగాణ ప్రజలందరూ కూడా అభద్రతా భావంతో కాదు, క్లారిటీగా ఉండండి. కుట్రలు చేస్తారు భయ్, బరాబర్ చేస్తారు. వీళ్ళు ఏదైనా చేయడానికి సిద్ధపడ్డారు. ఇక్కడ సామాన్లు అంటారు, టాపిక్ డైవర్షన్ చేసే ప్రయత్నాలు జరుగుతుంది. గులాబీ సైనికుడికి, గులాబీ అందరికీ కూడా నేను చెప్పే విషయం ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా. వీళ్ళ ముచ్చట్లు పట్టుకోకుర్రి. ఎందుకు అంటే బీజేపీలోకి రేవంత్ రెడ్డి పోతున్నాడని ధర్మపురి అరవింద్ అన్నాడు, ఎలేటి మహేశ్వర్ రెడ్డి అన్నాడు, లక్ష్మణ్ అన్నాడు. దాంతోపాటు ఆ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా స్పందించకపోవడం, ఇక్కడ సమాన్లు జారీ అయిన విషయాన్ని కూడా చూసాం. ఫైనల్ గా ఈ కేసు మే ఒకటో తారీఖు ఏం జరుగుతుందనే ఉత్కంఠను పక్కన పెట్టి పార్లమెంట్ ఎన్నికల మీద ఫోకస్ పెట్టండి. తెలంగాణ గలం దళం బలం లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించిన హైదరాబాద్ కేంద్ర పాలిత ప్రాంతంగా మారుతాయి. తస్మాత్ జాగ్రత్త. తెచ్చుకున్న రాష్ట్రాన్ని క్యాన్సర్ అనే మహమ్మారి లెక్క తెలంగాణ రాష్ట్రాన్ని తిననిద్దామా, కాపాడుకుందామా? మీరే ఆలోచించుకో యువత.